రేపొద్దున మన కో ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటారా లేదా చెప్పాలి గట్టిగా మీరు. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన సహకారంతో మరి మొన్న ఎలక్షన్లో కూడా నేను తక్కువ ఓడిపోవడం జరిగింది సార్. ఇవాళ ఆయన ఈరోజు నాకు ఇక్కడ నరసాపురం ఒక అవకాశం కల్పించారు. మరి ఆయన కూడా ఈ నరసాపురం నియోజకవర్గం తరఫున మా మా అందరి తరఫున కూడా నేను మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ chandrababu naidu గారికి ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir, thank you.
వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని నడుము వంచే విధంగా ఈవేళ నరసాపురం వచ్చేటటువంటి chandrababu naidu గారికి, అదేవిధంగా జనసేన అభ్యర్థిగా నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు, సోదరుడు, యువకుడు అయినటువంటి బొమ్మిడి నాయకర్ గారికి, సీనియర్ నాయకులు, ఈ జిల్లాలో రాజకీయాల్ని ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి పెద్దలు కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి, మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారికి, పాలకొల్లు శాసనసభ్యులు నిమ్మల రామానాయుడు గారికి, నర్సాపురానికి సంబంధించి అసెంబ్లీ కన్వీనర్ పొత్తూరు రామరాజు గారికి, అదేవిధంగా కొవ్వలి నాయుడు గారికి, బీజేపీ అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నటువంటి పివిఆర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అశేష ప్రజలకు హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నాం. మిత్రులారా మిత్రులారా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి పోరాటం, నీతికి నిజాయితీకి జరుగుతున్నటువంటి పోరాటం, అభివృద్ధికి అహంకారానికి జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో ధర్మం గెలవాలి, ఈ పోరాటంలో నీతి గెలవాలి, ఈ పోరాటం.